Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ పౌడర్ మన ఇంట్లో ఉంటే మన ఇంటికి ఎంతమంది గెస్టులు వచ్చినా నిమిషాల్లో వాళ్ళకు చల్ల చల్లటి జ్యూస్ ఇచ్చేయచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దాం. చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది కమలా పండ్లతో ప్రీమిక్స్ పౌడర్ అండి, orange premix powder. ఎంతో ఈజీగా మనము ఈ సమ్మర్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు పాడవదు. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే పౌడర్ని మనము ఒక 2 డేస్ టైం స్పెండ్ చేసామంటే నీట్గా చేసి పెట్టుకోవచ్చు. ముందుగా అయితే మంచి ఆరెంజెస్ని తీసుకొని పైన తొక్కంతా ఇలా తీసి పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఒలిచి పెట్టేసుకోవాలండి. ఈ తొక్కలు కూడా పడేయకుండా మనము సున్నిపిండిలో వేసుకోవచ్చు, బాగా ఎండబెట్టి పొడి చేసుకొని. ఇప్పుడు ఈ ఆరెంజెస్ని అంతా ఇలా తొక్కలు తీసేసి చక్కగా ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము పప్పు గుత్తి కానీ లేదా మ్యాషర్ కానీ తీసుకొని చక్కగా జ్యూస్ తీసుకోవాలండి. దానికోసం మనము ఒక మ్యాషర్ తీసుకున్నాము. పప్పు గుత్తితో కూడా ఈజీగానే తీయచ్చు. మ్యాషర్ అయితే ఇంకా నీట్గా క్లీన్గా వచ్చేసింది జ్యూస్ అంతా. అలాగే స్టెయినర్ పెట్టి ఒకేసారి మనము మ్యాషర్ సహాయంతో జ్యూస్ తీసుకున్నామంటే మళ్ళీ మనం వడగట్టాల్సిన అవసరం లేదు, నీట్గా వచ్చేస్తుంది. ఈ ప్రీమిక్స్లో మనము ఎలాంటి కెమికల్స్ వాడడం లేదండి. బయటే పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది. అదేవిధంగా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది. ఒక్క ఫ్రూట్లోనే ఎంత జ్యూస్ వచ్చేసిందో కదా. ఇదే విధంగా అన్ని ఫ్రూట్స్ని నేను మ్యాషర్ సహాయంతో చక్కగా మ్యాష్ చేశాను. జ్యూస్ నీట్గా ఈజీగా వచ్చింది. మిక్సీ జార్లో వేసామంటే ఆ సీడ్స్ అంతా నలిగిపోయి జ్యూస్ చేదుగా వచ్చే అవకాశం ఉంది. అందుకని నేను జార్లో వేయకుండా ఇలా అంతా జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చింది కదా, ఆ పల్ప్ కూడా పడేయాల్సిన పని లేదండి. మనకు మొక్కలు ఉంటే మొక్కలకు ఇవ్వచ్చు, లేదా కంపోస్ట్ బిన్లో వేస్తే కంపోస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చిన జ్యూస్ని ఎంత వచ్చిందో మనము ఒక కప్పుతో నీట్గా కొలుచుకుందాము. ఇక్కడ నాకైతే 1.5 కప్ అయితే జ్యూస్ అయితే వచ్చిందండి. ఆ జ్యూస్ని నేను ఒక బౌల్లోకి వేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ జ్యూస్కి ఒక నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. దాన్ని కూడా నేను ఆ నిమ్మరసాన్ని కూడా పిండుతూ ఉన్నాను. ఆ నిమ్మరసం పిండడం వల్ల ఈ జ్యూస్ పౌడర్కి చాలా చాలా టేస్ట్ వస్తుంది మనము జ్యూస్ చేసుకున్నప్పుడు. అదేవిధంగా 1.5 కప్పు జ్యూస్కి 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. నిమ్మకాయ పిండడం వల్ల టేస్ట్ ఇంక్రీజ్ అవడమే కాదు, మంచి సువాసనతో చాలా చాలా బాగుంటుంది. మనము బయట కొన్న పౌడర్ అని అడిగేటట్లుగా ఉంటుంది పౌడరు. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఈజీ ప్రాసెస్. ఇలా అంతా ఒక 2 to 5 minutes అలా కలుపుకుంటే సరిపోతుందండి. పూర్తిగా చక్కెర ఏం కరగాల్సిన అవసరం ఏమీ లేదు. అలా కలుపుకున్న తర్వాత ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లలో పల్చగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే 2-3 గరిటెలు తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి. వెడల్పుగా ఉన్న ప్లేట్లు తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా ఉండేటట్టు చూసుకొని మనము ఫుల్ సన్లైట్లో పెట్టకుండా బాల్కనీలో అలా పెట్టేసి ఆరబెట్టుకోవాలండి. ఇలా నాకైతే 3 ప్లేట్లకు సరిపడా జ్యూస్ అయితే వచ్చేసింది. ఈ 3 ప్లేట్లని నేను బాల్కనీలో పెట్టేశాను. డైరెక్ట్ సన్లైట్ లేకుండా ఇలా పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఆరబెట్టుకుంటే కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని 2 డేస్ తర్వాత ఈ విధంగా అంతా స్పూన్తో తీసేసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. అలా కంప్లీట్గా ఆరిందాకా పెట్టినామంటే మనము ఇది తీయడం చాలా కష్టం అయిపోతుంది. ఈ విధంగా తీసేసి మళ్ళీ ఒక 2 డేస్ అలా పెట్టేసామంటే చక్కగా ఆరిపోతుంది. మనకు సమ్మరే కాబట్టి 2-3 డేస్లోనే బాగా రెడీ అయిపోతుంది. లేదు మాకు ఎండ తగలదు అంటే ఫ్యాన్ గాలి కింద కూడా పెట్టుకొని ఇలా ఆరబెట్టుకోవచ్చండి. ఇలా ఆరిపోయిన ఈ ప్రీమిక్స్ను ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను చిన్న జార్లో వేసాను ముందు. ఈ 3 ప్లేట్లలోటి వేస్తే మరీ పైకి వచ్చేసింది, అది కాదనేసి మళ్ళీ పెద్ద జార్లో యాడ్ చేస్తూ ఉన్నాను. పెద్ద జార్లో అయితే మనకు కన్వీనియంట్గా ఉంటుంది, కింద పడకుండా ఉంటుంది కదా అనేసి. కలర్ చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మనము నీడలోనే ఆరబెట్టాము, ఎండలో పెడితే అదంతా కలర్ పోతుంది. ఇలా అంతా వేసుకొని దీనికి ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదే మనకు ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది, అలా టేస్ట్ ఇంక్రీజ్ చేయడానికి కూడా పనికొస్తుంది సాల్ట్ అనేది. నేను హిమాలయన్ పింక్ సాల్ట్ యూజ్ చేస్తూ ఉన్నాను. అంతా ఒకసారి గ్రైండ్ చేసుకొని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా మనము ఇంట్లోనే బయట కొనే ఈ ఆరెంజ్ ప్రీమిక్స్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనము ప్రిపేర్ చేసుకుంటున్నాము. హ్యాపీగా మనము ఎన్ని రోజులైనా సరే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట అయితే 1 మంత్ వరకు ఉంటుందండి. ఎంతమంది మన ఇంటికి బంధువులు వచ్చినా సరే నిమిషాల్లో ఎన్ని గ్లాసులైనా సరే నీట్గా మనము ఈ ప్రీమిక్స్తో జ్యూస్ అయితే ఇచ్చేయచ్చు. ఇప్పుడు జ్యూస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక 4-5 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసామంటే చాలా బాగుంటుందండి, టేస్టీ కాదు. పుదీనాలో ఉండే మంచి గుణాల వల్ల మన శరీరానికి కూడా చలవ చేస్తుంది.
ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 2 టీ స్పూన్లు పౌడర్ యాడ్ చేసి అదేవిధంగా కూల్ వాటర్ అయినా మామూలు వాటర్ అయినా సరే యాడ్ చేసుకొని ఒకసారి కలిపి తీసుకోవడమే. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, నచ్చితే ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.